అందరికీ నమస్కారం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ ఓం శ్రీ సంకటహర గణపతియే నమః ఓం శ్రీ మాత్రే నమ మనం ఈ రోజున ప్రతి క్షణం సద్వినియోగం కాలం ఎంత విలువైంది అసలు ఈ కాలాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి ప్రతి క్షణం కూడా ఎంత విలువైంది అనే విషయం గురించి చర్చించుకుందాము మన సనాతన సాంప్రదాయంలో శ్రేయస్సు అంటే ఇహ పరక్షేమం సనాతన సాంప్రదాయం అంటే భగవంతుడు ఎంత సనాతనమైన వాడో ఆ సనాతన ధర్మం కూడా అంత సనాతనమైనది అంత పాతది శ్రేయస్సు అంటే ఏంటంటే శ్రేయస్సు అంటే ఇహలోకంలో ఇప్పుడు మనం శ్రేయంగా ఉండడానికి ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటాం ఎంతో బొదుపు చేస్తాం ఎంతో శ్రేయస్సు కోసం ప్రయత్నం చేస్తాం మరి పరలోకానికి వెళ్ళాక కూడా ఇహపరక్షేమం ఇహంలో పరంలో కూడా క్షేమంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి అది ఏ విధంగా చేయాలి అసలు పుట్టిన గిట్టగా తప్పదు అంటారు గిట్టిన వాడు పుట్టగా తప్పదు ప్రతి ఒక్కరూ పుట్టిన గిట్టాల్సిందే పరలోకం పోవాల్సిందే అందుకనే ఇహక్షేమాన్ని కోరుకోవడమే కాకుండా పరక్షేమాన్ని కూడా ప్రతి వ్యక్తి కోరుకోవాలి దానికి తగిన ప్రయత్నాలు చేయాలి మనిషి మనుగడ జీవనోభ జీవనం అనేది ఆరంభం కాదు అంతం కూడా కాదు ఆరంభం అంతం అనేది అన్ని శరీరానికే వర్తిస్తాయి కానీ ఆత్మకం వర్తించాలి ఈ శరీరం దేవుడికి సొంతం కానే కాదు ఇది ధర్మ శత్రువు లేదా తాత్కాలిక వసతి గృహం మన శరీరం అనేది శాశ్వతమైనది కాదు మనం అద్దై ఉన్నట్టుగా ఈ శరీరాన్ని కూడా ఎప్పుడో మరో మారుతాం కాబట్టి ఇది తాత్కాలికమైన వస్త్రుగ్రహం పగలు పనిపాటలతో పగలంతా పనిపాట చేసుకుంటాం కదా మళ్ళీ భోజనానికి రాత్రికి విశ్రమిస్తాం మరి బాలానికి సరిపడా పదార్థాలన్నీ సిద్ధం చేసుకుంటాం ప్రతిరోజు పగలు పని పాటలు భోజనానికి ఏర్పాటు రాత్రి విశ్రమిస్తాం కాలాన్ని సరిపడా పదార్థాన్ని సిద్ధం చేసుకోవడం ఎలాగో అలాగే చాలా లౌకిక జీవన విధానం అంటే మనం పోయాక క్షేమకరం కోసం మన క్షేమం కోసమే ముందు జాగ్రత్త చాలా అవసరం పుణ్యకర్మ చేసుకునేందుకు మన శరీరం అనే సాధన ఉంది ఈ శరీరం అనే సాధన లేకుంటే మనకు పుణ్యకర్మ చేసుకోవడానికి వేలుండదున్న అంతా ఇతర ప్రయోజనాలకు తర్వాత బాధ్యతల కోసం వినియోగించి కాలాన్ని ఇతర ప్రయోజనాలు అంటే సంసార బాధ్యతలు కావచ్చు ఉద్యోగ బాధ్యతలు కావచ్చు ఎన్నో ప్రయోజనాలు ఇతర ప్రయోజనాలు తర్వాత బాధ్యతల కోసం మనం కాలాన్ని ఎంత వినియోగిస్తున్నామో అందులో కొంతైనా భగవద్ధ్యానానికి పరోపకారానికి వినియోగించాలి అసలు నేను ఎవరిని ఎక్కడి నుంచి వచ్చాను ఇక్కడ ఎందుకున్నాను అని మనిషి తనలో తాను ప్రశ్న అసలు నా గమ్యం ఏమిటి అసలు ప్రపంచాన్ని నడిపే శక్తి ఏమిటి అని తనలో తాను తగ్గించుకోవాలి ఆధ్యాత్మిక అదే అది జీవితం ఎలా గడపాలి అంటే పఠన పురాణ పఠనం చేసుకుంటూ శ్రవణం అంటే పరీక్ష మహారాజు ఏడు రోజులు శుక మహర్షి చేత భాగవతం విని వెంటనే మోక్షాన్ని పొందాడు భక్తి సూత్రాలులో మొట్టమొదటి శ్రవణమే కదా అటువంటి శ్రవణం శ్రవణం అంటే ప్రవచనాలు వినడం మంచి విషయాలు వినడం ధ్యానము సాధనల ద్వారా సాగేందుకు మనం సమయాన్ని కొంతైనా కేటాయించాలి అని పురాణాలు చెప్తున్నాయి అయితే ఈ అన్వేషణ ఇప్పుడే ఎందుకు అని ఎవరైనా భావిస్తే అది వారి అమ్మాయిలు అంటే యూత్ వారు చిన్న వయసులో ఉన్నవారు ఈ అన్వేషణ ఎప్పుడే ఎందుకు మేము ముసలి వాళ్ళక వార్థక్యం వచ్చాక అంటారు కదా మరి ఎంత కాలం బ్రతుకుతాము ఎంత కాలం ఉంటాము ఎప్పుడేమైతుంది భవిష్యత్తు ఏంటో మనకి కాబట్టి ఈ అన్వేషణ ఇప్పుడే వద్దు అని అనడము మూర్ఖత్వము కాకుండా అమాయకత్వం కూడా అవుతుంది శరీరంలో అంత్రి శక్తులు ఉన్నప్పుడే ఈ అన్వేషణ కష్ట సాధ్యం కదా మనకి శక్తులు ఉన్నప్పుడే ఈ అన్వేషణ అనేది చాలా కష్ట సాధ్యం అన్ని దేవతత్వాలు ఉడిగిపోయి వార్తక్యంలో అన్వేషణ అంటే అది అందుబట్ట ముగ్గుతూ మొలుగుతూ మంచం మీద పడాక రామకృష్ణ అయ్యానికి కూడా చేపే సమయం వస్తుంది అప్పుడు అన్వేషణ అంటే అది అది అందుపట్టదు అందుకని ముందు జాగ్రత్తగా పరలోక జీవన కోసం తప్పకుండా కొంత వరకైన ప్రతి వ్యక్తి ప్రయత్నించాలి జీవితం అశాశ్వతమైనది నేను నాది అనే అహంలో బ్రతికే భక్తులు ఈ సత్యాన్ని గుర్తించి అన్నింటికంటే ముఖ్యమైనది ఆత్మ అని గుర్తించాలి సత్యం చేసే వ్యక్తిలో మంచి పనులు చేసే వ్యక్తిలో దేవుడు ఉంటాడు ఆలయం అంటే అమ తోటే ఆలయం ఆహారం ఎంతో ముఖ్యం మన శరీరానికి ఆహారం మన శరీరానికి శక్తి వస్తుంది కదా మరి శరీరానికి ఆహారం ఎంత ముఖ్యమో ఆత్మకు పరమాత్మ ధ్యానం స్మరణం కూడా అంతా అవుతుంది తోట జన్మల పుణ్య ఫలంగా మనకు ఈ నరజన్మ లభించింది మళ్ళీ నర ఈ జన్మలో తప్పకుండా సఫలం చేసుకోవాలి రోజంతా టీవీ చూస్తూ సెల్ ఫోన్లలో గడిపేవారు టీవీ ఒక హాఫ్ అన్ అవర్ చూడండి వన్ అవర్ చూడండి గంటల తరబడి చూసి చూసిన సినిమాలే చూసి చూసిన డైలాగ్ చూసి ఆ రాజకీయాలు చర్చించుకొని సెల్ ఫోన్లలో ఉండేవారు దయచేసి కొంత సమయం సత్కర్మలకు ధ్యానానికి వినియోగించి జీవిత పరమార్థాన్ని గ్రహించండి మనకు తెలియదు భవిష్యత్తు తెలియదు నేడు నిజం ఈ గంట నిజం ఈ క్షణం నిజం ఇది కూడా వర్తమానం కొంత అయితే ఈ క్షణం కూడా గతమైపోతుంది అందుకని కాలాన్ని ఏమాత్రం వ్యక్తం చేయకుండా భక్తితో ధ్యానంతో పరోపకారంతో జీవనాన్ని సాగించాలి పెట్టి కుట్టాలి అంటారు కదా మరి పది మందిని పెట్టడం వల్లే మనకు పరలోకంలో ముక్తి ముక్తి లభిస్తుంది మరి మోడీ అంత పెద్ద చంద్రబాబు నాయుడు అంత హోదాలో ఉన్నాడంటే పూర్వజన్మలో వాళ్ళు ఎంతో పెట్టి ఉంటారు ఎంతో పెట్టి ఉన్నారు కాబట్టి వారు అంత పెద్ద హోదాలో ఉన్నారు మరి మనం ఏమి చేయకుండా ఏమి రాదు కదా ఏదో పని చేసి ధనాన్ని సంపాదిస్తాం కులాన్ని సంపాదించుకుంటాం ఇల్లు సంపాదించుకుంటాం ఏదో పని చేసి ధనం ఇళ్ళు మూలం వివాహ సంపాదించుకుంటామో ఆ శ్రమ చేస్తున్నప్పుడు మీ ఇష్టదైవం ఏదో ఒక మంత్రాన్ని పట్టుకొని ఆ నామస్మరణ చేస్తూ ఆ సంపాదన కానీ ధనంగానే సంపాదిస్తే ఏమవుతుంది అన్ని పనులలో దైవనామస్మరణ చేస్తే వారవాహిక పుణ్యం పరలోక పుణ్యం అనే ధనాన్ని కూడా మనం సంపాదించుకున్నట్లే అవుతుంది కోటి కోటి నిరుపయోగమైన మాటలతో వ్యర్థ ప్రసంగాలతో వ్యర్థంగా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి మరి కాలం కొండంత బంగారం ఉందనుకోండి అప్పుడు ఆ కొండంత బంగారం కింద మనం విసరంత కాలాన్ని కూడా పొందలేదు మరి మనం జీవితాన్ని ప్రేమితే సమయాన్ని వృధా చేయవచ్చు ఎందుకంటే జీవితాన్ని నిర్దేశించేది సమయమే మనం ఏ రోజు దైవ ప్రార్థన చేయలేదనుకోండి ఆ రోజు నా జీవితంలో అది వ్యర్థమైన రోజు అని భావించాలి మన జీవితాన్ని సమయ పాలనే శాసిస్తుంది జీవితాన్ని కాలంతో కలుస్తాయి దాన్ని దుర్వినియోగం చేసుకోవడం అంటే కోల్పోతున్నట్టే లేక ప్రేక్షణా కూడా చాలా విలువైనదిగా భావిస్తూ జీవించాలి మంచి విషయాలను వినడం దాన్ని ఆచరణలో పెట్టడం కూడా ఉపాసన కిందికే వస్తుంది వినడం ఒకటే కాదు దాన్ని కొంతైనా ఆచరణలో పెట్టాలి అప్పుడది ఉపాసన కిందికే వస్తుంది అమూల్య సమయాన్ని చిత్తానుసారం విభజించడం విభాగించడం సరైనవి కావు సమయం విలువ తెలిసి మసలాలి మంచిది ఇతర విషయాల మీద కాదు ఇతర విషయాల మీద కాదు అసలు పరమార్థం మీద ధ్యానం లేకపోతే మన జన్మ ధన్యమవుతుంది విజేతలు ఏం చేస్తారు సరైన సమయం కోసం వేచి కుదరవాలి ఉన్న సమయాన్ని సరైనందుగా మరచుకున్నారు కాలం ఏం చేస్తుందండి ఆలస్యం ఏం చేస్తుంది కాలాన్ని హరించి వేస్తుంది దానివల్ల మానవుడు కోల్పోయేది చాలా ఎక్కువ అందువల్ల మానవుడు కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి మనకు దురదృష్టం అను అనుకుంటాం ఎన్నో విషయాల్లో మనకు దురదృష్టం కలిగించేది పరెంటో కాదు మనం వృధా చేసిన కాలం ఏమిటి ఉదయం నుండి రాత్రి పడుకునే వరకు నేను ఏం చేశాను అని ఆలోచన రావచ్చు అప్పుడు అతి అమూల్యమైన సమయం ఎంత వ్యర్థం చేశామో తెలిసి మనసు భక్తి వైపు మంచి వైపు మనలుతుంది అంటే మనం పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే సమయానికి పడుకున్న నిద్రపోయే నిద్రపోయిన టైంకి మనం ఏం చేశాం కుదే నుంచి తిన్నాం పడుకున్నాం పండుకున్నాం ఉద్యోగం తీసుకున్నాం పండుకున్నాం ఇదే విధంగా ఉండకూడదు మనం ఏం మంచి పని చేసాం ఏం ఆధ్యాత్మిక సాధనం చేశాం ఏం పరోపకారం చేశామని ఆలోచించాలి అలా ఆలోచిస్తే అవును కదా మనం రోజు ఏమీ మంచి పని చేయలేదని మనసు కొంతైనా మంచి వైపు భక్తి వైపు మరలుతుంది కాలం విల్వ జీవితం విల్వ దైవం విల్వ తెలుసుకొని మహా ఉత్కృష్టమైన మానవ జన్మను సఫలం చేసుకోవాలి ఇది మహా ఉత్కృష్టమైన మానవ జన్మ చాలా సార్లు చాలా సందర్భాల్లో చాలా పురాణాల్లో ఉంది మానవ జన్మ మళ్ళీ మళ్ళీ రాదు అని ఈ విషయాన్ని మనం గట్టిగా మెదడుకు పట్టించి మళ్ళీ మానవ జన్మ రాదు కాబట్టి మంచి జన్మ వచ్చేలాగా ప్రయత్నాలు చేసుకోవాలి తోచడం ఏంటంటే చాలా బోర్ పడుతుంది అంటారు కొంతమంది తోచకపోవడం అంటే ఏంటంటే సమయం తెలియకపోవడం క్షణమైన తీర్థ ఉండని వారిలో ప్రప్రదం ఎవరు సూర్య భగవాను సభాష్పాల మీద అనుదినం నిరంతరం ఆయన తీసుకునే ఉంటాడట మరి పది మంది పెద్దలు మాట్లాడుతుంటే మనం ఏం చేస్తాం అబ్బా ఎంత ధ్వని ఆ ధ్వని మిలియమలోకి వస్తుంది మన కోటాను కోట గొంతుల కోరికలను అభ్యర్థన పరమాత్మను రేగింబలను వెండితే ఉంటాడు అని పురాణాలు చెప్తున్నాయి సమయాన్ని సద్వినియోగం చేస్తూ కలిపిస్తూ నవ్వుతూ ఉండడం కూడా ఒక జీవనం కళ సమయానికి కొలమాన సంవత్సరాలు గడిచిపోవడం కాదు ఆ కాలంలో మనం ఏం సాధించాం ఎలా ఉన్నాం అనేది చాలా ముఖ్యం ఎన్నో సంవత్సరాలు కానీ మనం ఏం చేశాము భవిష్యత్తు ఉందో లేదో మనకు తెలియదు కన్నముతో వర్తమాన సమయంలో జీవిత పరమార్థాన్ని గ్రహించి మసలు చెప్పారు రమణ మహర్షి ఒక్క క్షణకాలమైనా వ్యర్థం చేయరా దినంలో కనీసం కొన్ని నిమిషాలైనా ఒక చోట స్థిరంగా కూర్చుని భగవద్ ధ్యానం చేయాలి కనీసం అరగంట భగవద్ భగవద్మరణ చేసి అలవాటు తప్పకుండా చేసుకోవాలి ఇప్పుడు ఈ విషయంలో ఏమంటారంటే నాకు ధ్యానం కుదరడం లేదండి నాకు మెడిటేషన్ కాదు మనసు నిలవడం లేదు నాకు కాదండి ధ్యానం అంటారు అటువంటి వారు ఏం చేయాలంటే ఏదైనా ఒక మంత్రాన్ని పట్టుకోవాలి చిన్న మంత్రం ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ జయ అనే మంత్రం ఎంతో చిన్న మంత్రం నారాయణుని నమ శివాయ శివుని ఇద్దరిని వచ్చే మంత్రం అటువంటి చిన్న మంత్రాన్ని పట్టుకోవాలి కనీసం శరీరాన్ని కదలు ఒక పది నిమిషాలు కూర్చోబెట్టని అలవాటు చేయండి నాకు ధ్యానం రాదు నాకు మెడిటేషన్ రాదు నాకు ఆలోచనలు వస్తున్నాయి అంటారు కదా శరీరానికి ఒక పది నిమిషాలు రూజో పెట్టని ముందు రూజో పెట్టి ఆ మంత్రాన్ని ఉచ్చరించండి రామనే మంత్రాన్ని ఉచ్చరించండి ఐదు పది నిమిషాలు అదే పిల్లగా జప జారని నియమం ప్రకారంగా పొత్తు తెచ్చి తినాలి మధ్యాహ్నం లంచ్ చేయాలి స్నాక్స్ ఏం తినాలి రాత్రి తిన్నా ఇదే పని రేపటి ఏమి అలాంటి సమకూర్చుకోవాలి ఎలా చేస్తున్నాము అదే ప్రకారంగా ఆహారాన్ని అది ఏమవుతుంది ఈశ్వర అనుగ్రహానికి అనుకూలిస్తుంది అంటే దేవం ప్రకారం మనం ఎలా ఆహారాన్ని గ్రహిస్తున్నామో ధ్యానం ఆహారాన్ని కూడా అలాగే గ్రహించండి అదేమైతుంది మనకు ఈశ్వర అనుగ్రహానికి అనుకూలిస్తుంది కదా ద్రవ్యాత్మిక ఎంత కాలాన్ని వినియోగిస్తాం జీవితం అంతా ద్రవ్యార్థమేనా అంటే ధనం లేకుండా ఏది జరగదు ధనం మూలం తెరపట్టాలి సర్పం డబ్బులతోనే గడుస్తుంది నిజమే కానీ ప్రేమలు ఆప్యాయతలు ధనంతో కొనగలమా పోయిన ప్రాణాన్ని ధనం నుంచి తీసుకుని రాగలమా రాలేము కదా అందుకని ద్రవ్యాత్మిక ఎంత కాలాన్ని వినియోగిస్తాం జీవితం అంతా వినియోగిస్తాం కదా మరి పాలకంతా సేపైనా మన ఆత్మ లాభం కోసం వినియోగించాలి ఒక అరగంట సేపు ఆత్మ లాభం కోసం వినియోగించి మిగతా విషయాల్లో ధనార్జన కోసం వినియోగించాలి కాలాన్ని వృధా చేయవద్దు ఆ తర్వాత జీవితంలో అదే మనల్ని చాలా నష్టపడుతుంది సినిమాలు చిత్రాల పేట కాలం దొరికితే ఆ తర్వాత చిన్ని చాల్సి అది తొందర పాటు అతి ఆలస్యం కూడా పనికిరావు అని చెప్తున్నాయి శాస్త్రాలు ఎంతో విలువైన నిధి ప్రతి ఒక్కరి విలువైన జీవితంలో రోజు ఎనభై ఆరు వేల నాలుగు వందల క్షణాలు ఉన్నాయన్న వాటిని మరుసటి రోజు వరకు మనం భద్రపరచలేము ఖాతాలో ఉన్న క్షణాల కన్నా ఎక్కువ కూడా తీసుకోలేము కదా ప్రపంచం మొత్తం ఎంత సంపద ఉందో అంత సంపదను తీసుకున్నాం ప్రపంచంలోని సంపదనంతా కలిపిన ఒక్క క్షణాన్ని కూడా తెలుగు వాళ్ళు సంపాదించలేదు కదా మరి దీన్ని బట్టి మనకి కాలంలో ఎంత నిల్వయ్య కాలం అనేది తెలుస్తుంది కదా చేయాలి ఏ విధంగా సద్వినియోగం చేయాలి అనేది మనిషి జీవితంలో అతి పెద్ద ప్రశ్న సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవాలి ధనం పుష్కలంగా ఉన్నప్పుడే దాన ధర్మాలు చేయాలి తీర్థయాత్ర చేయాలి మానవుడిగా ఉన్నప్పుడే విద్యాభ్యాసం చేయాలి మనసు మాట వినే సమయంలోనే ఆధ్యాత్మిక సాధన చేయాలి మంచి చెడుల కలిగించే జ్ఞానాన్ని సదా సంరక్షించుకోవాలి తర్వాత ఇతరుల గురించి మాట్లాడుకో ఇతరుల చెడు గుణాల గురించి చర్చిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకో అవి ఏ విధంగా కూడా ఉపయోగపడదు సమయం అంతా వ్యర్థమే దైవాంశ సంపూతి మనం ధనం కన్నా బంగారం కన్నా ప్రాణం కన్నా కాలం విలువైనది అని గరి గోచించాలి ఈ కాలాన్ని ఇతరులకు సహాయం కోసం మంచి జీవనం కోసం మానవత్వం నిలబెట్టడం కోసం ఉపయోగించుకోవాలి అక్కడే ఉంది మానవుడి వివేకం మానవుడి ప్రజ్ఞ జీవితం మీకు విజయాలను అందించు కేవలం అవకాశాలను మాత్రమే ఇస్తుంది ఆ వచ్చిన అవకాశాలను విజయాలుగా మార్చుకునే శక్తి మీ చేతుల్లోనే ఉంది అనుక్షణం అదే మన చివరి క్షణం అనంత అపురూపంగా అమృతంగా సమయాన్ని వినియోగించుకోవాల్సి ఉంటుంది అనుశ్చితమైన సమయంలో అమూల్యమైన కర్తవ్యాన్ని ఆచరించాలి కాలం ఏం చేస్తుంది ఆయుష్ రూపంలో కలిగిపోరుందనుకునే వారికి క్షణం కూడా విలువైనది కోటి ఖర్చు పెట్టిన ఆరక్షణానికి కూడా కొనలేము అన్న సత్యం మనకందరికీ తెలుసు అయినా పట్టించుకో కదా అది మనందరి తగ్గిమే కదా లక్ష్య సాధకమైన మనిషి ఏం చేయాలి మొదట గుర్తించాల్సింది సమయం యుగాలకు యుగాలే నీటి బిందువుల వల్ల ఆగలిపోతున్నాయి కల్పాలు మన్వంతరాలు చక్రవర్తులు ఎన్నో యుగ యుగాలు దేవుళ్ళు అవతారాలు కూడా నీటి బిందువుల ఆగిలిపోతున్నాయి కదా మరి మంచి పరిమాణం నూరేట పరిమాణమేంతిందైనా కాదు అందుకని శృంగతి పని మొన్ననే చేయడం అలవాటు చేసుకోవాలి పనిని పని చేయాలి రేపటి పనిని నేనే పూర్తి చేయడం కార్య సాధకుడి లక్షణం చేసిన తర్వాత చెడ పదార్థం అని అంటారు చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అని కూడా అంటారు తెలుసుకొని కర్మను ఆచరించు ఆచరించిన కర్మని పుణ్యంగా మర్చిపోమని చెప్తున్నారు పూర్వజన్మ కృత పాపం వ్యాధి రూపేణ జీవితాన్ని కూడా చెప్తారు అసంఖ్యాతి అంతే భవిష్యత్తు వర్తమానంలోకి వర్తమానం భూసాకాలంలోకి చేజారిపోతూనే ఉంది అందుకని గడిచిన క్షణం గురించి ఆలోచించకుండా విచారించకుండా ఈ క్షణంలో మనం చేయవలసిన ముఖ్యమైన పనులన్నీ చేసుకోవాలి దీపం ఉండగానే ఇల్లు చుట్ట పెట్టుకోవాలి అని చెప్తారు కదా ఏ క్షణం కూడా ఎవరి కోసము ఆగదు పాలాన్ని దైవ స్వరూపంగా భావిస్తారు పాలం పష్పంగా పరిగెత్తుంది అని అధర్మణ భేదం చెప్తుంది అది సమవర్తి ఎప్పుడు కూడా సమవర్తి అంటారు ఎప్పుడు మన చేసే శిక్షణకు దండిస్తాడట పుణ్యం చేసిన వారిని ఎముడు సింహాసనం దిగి వచ్చి ఆ పుణ్యం చేసిన వారికి పాద నమస్కారం చేస్తాడన్నా అందుకనే సమవర్తి అంటారు మరి కాలం కూడా సమవర్తి కాలానికి కూడా మంచి చెడులతో సంబంధం లేదు నిద్ర ఆహారం దుష్ట సాంగత్యం దుర్వ్యతనం సోవరితనం విపరీత వాదనతో గడిపే వారికి కాలం తెలియదు అది వారి అసమర్థత అజ్ఞానం అనుకోవాలి గాయం చేసేది కాలమే అంటే మన మనసుకు గాయం కొంత కొంతకాలంలో ఆ గాయం మారిపోతుంది అది కాలమే శరీరానికి గాయమైనా సరే మందులో అది వేసుకొని గాయాన్ని మార్పించుకుంటాము గాయం చేసేది కాలమే గాయాన్ని మానేది కూడా కాలమే కాలం అని మనం తెలుసుకున్న వాళ్ళు కనుక అరణ్య అజ్ఞాత అజ్ఞాన సమయంలో సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోగలిగారు ధన జల యొక్క గర్భహేతువులు ఇవి ఎప్పుడో ఒకప్పుడు ఎప్పుడు కాలగర్భంలో కలిసిపోవలసిందే అందుకే జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాడు జగద్గురు శంకరాచార్యుడు కాలమే నా స్వరూపం అన్నాడు పరమశివుడు యువుడిని శని కూడా కాలి చూస్తాము అమ్మవారిని కాలస్వరూపి అంటాము అని వేదాలు స్వరూపంగా భావించి జీవితం కూడా క్షణగవరమే అంటున్నారు తత్వవేత్తలు తినో తెలుగు నిద్రించు కూర్చో ఏం చేస్తున్నా సరే తిను తగో తెలుగు నిద్రించు కూర్చో ఏం చేస్తున్నా సరే ఒక్క మాట మాత్రం ఒక్క విషయంగా మాత్రం గుర్తు పెట్టుకో అంటున్నారు నీళ్ళకంట దీక్షితులు ఏంటి అది ఈ దేహంతో ఉన్న సంబంధం కొద్ది కాలం మాత్రమే జాగ్రత్త అని నీళ్ళు కింద దీక్షలో వైరాగ్య శతకంలో బోధించాలి అసమర్థత ఏం చేస్తాడంటే కాలం వేసే గానానికి చిక్కుకుంటాడు ప్రజ్ఞాశాలి కాలాన్ని వశంలో ఉంచుకుంటాడు ఒక సంవత్సరం కాలం గడిచింది అంటే ఆ కాలంలో మనం నిద్రక్కుతాం ఆహారం సేవిస్తాం ప్రయాణం చేస్తాం ఆడుతాం పంక్షన్లు తిరుగుతాం పాదాలను పెట్టుతాం ఎన్నెన్నో చేస్తాం ఇదంతా ప్రయోజనకరమైన సమయం కాదు ఇవన్నీ ప్రయోజనానికి చెందినవి కావు ఇవన్నీ మామూలుగా జరిగే విషయాలే ఇది వీటి వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు అసలైన ప్రయత్నం ఏమిటి అంటే సమాజానికి ఏం సేవ చేశాము తల్లిదండ్రులకు గురువులకు ఏం సేవ చేశావు ఆధ్యాత్మిక చింతన ఏం చేశావు మరి తీర్థయాత్రలు ఏం చేశావు మంచి మంచి పురాణాలు సద్భంధాలను ఏం పఠించావు ధర్మశాస్త్ర పౌరాణిక గాంధాశ్రమం చేశావా సత్సాంగత్యం మంచి వారితో మెలిసి ఉండి మంచి పనులు చేశావా ఇలాంటి ధార్మిక జీవన ప్రస్థానం కోసం నువ్వు ఎంత సమయాన్ని సద్వినియమో చేశావు అనేదే దేవుడి ఖాతాలో ఉంటుంది మన దినచర్యలన్నీ దేవుడి ఖాతాలో ఉండవు మంచిగా ఎన్ని అవిరు అభిలాషలు ఉంటాయి వయసుని బట్టి కాల పరిమితిని బట్టి ఆ అభిలాషల్ని సక్రమైన రీతిలో ధర్మబద్ధంగా తెలుసుకోవడమే పుష్ప లక్షణం చేసిన తప్పుల గురించి చింతించకుండా అది పునరావృతం కాకుండా చూసుకొని కళ్యాణ తోరణంగా భావించి కర్తవ్య రూపం కావడమే మన ముందున్న పరమ లక్ష్మి దేవుడు ఉన్నాడా అని అంటారు దేవుడు ఉన్నాడా అంటే ఉందే కనిపించడే అని ప్రశ్నించే వారికి సమాధానం ఒకటే ఏంటి అది అంటే సూర్య చంద్రులతో కనిపించక పరిపం తీసే కాలమే దైవ స్వరూపమని సమాధాన పరచడమే సరైన జవాబు సూర్య చంద్రులు ప్రత్యక్ష పరబ్రహ్మలు అలాగే కాలం పరిపించకుండా పరిగెత్తుంది కాలమే దైవ స్వరూపమని సమాధానం చెప్పడమే సరైన జవాబు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా భూమి పైకి కొనసాగే పరటి వేళలో మనిషి అతి జాగరూకుడై లభించిన సమయాన్ని జీవన విధానాన్ని తీర్చిదిద్దుకోవాలి ఎందుకంటే సమయం నుంచి సూర్యోదయం అయ్యేదాకా మధ్య మంచి విధిస్తాడు ఇది కారణము అంటే ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థం కావాలంటే సూర్యోదయం ఉదయం నుంచి సాయంత్రం వరకు లభించిన ఒకటి సమయంలో మన మనుషుల్ని మంచి పనులు చేసుకొని కాలాన్ని సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి మళ్ళీ సూర్యాస్తమయం నుంచి మళ్ళీ సూర్యోదయం దాకా రాత్రి సమయం కదా ఆ పన్నెండు గంటలు పడుకుందా మేం కదా అందుకని ఉన్న పన్నెండు గంటలనే పగటి వేళలను ఆ సమయాన్ని అతి జాగ్రత్తగా వాడుకుని సద్వినియోగం చేసుకోవాలి అని పురాణాలు చెబుతున్నాయి గడిచిపోతుంది అని ఎవరు అన్నారు అంటే కాలం ఏమంటుంది తెలుసా ఒరే వేరే కాదు గడుచుకోదురాన్ని ఆయుర్దాయమే అంటుంది అన్న కాలం కాలం ఎలా ఉంటుంది పాదరసంలా జారిపోతుంది అద్భుతంలా కరించుకొని పోతుంది ప్రతిక్షణాన్ని అమూల్య ధనంగా భావించాలి దేవతలు కూడా కాలాన్ని చాలా అమూల్యంగా భావిస్తారు కాలం పరమాత్మ స్వరూపము కాలమే పరమాత్ముడు నమస్కరిస్తున్నాను మనం సూర్య నమస్కారాలు చేస్తాం అప్పుడు కాలాన్ని కూడా నమస్కరించవచ్చు కర్మ దేవతలు కూడా నమస్కరించాలి కర్మలు ఉంటాయి కర్మ దేవత నమస్కరిస్తే ఆ ప్రారత కర్మల శాతం తీవ్రత తగ్గుతుంది కదా అలా దేవతకు నమస్కరించుకుంటూ కాలాన్ని నమస్కరించు సూర్య నమస్కారాలు కూడా తే కాలమా నీకు నమస్కరిస్తున్నాను అన్న వాడిని ఆ కాలమే యోగిరాజుగా మార్చుకుందన్న అంత కాలమై మనం ఇంతసేపు కాలాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి ప్రతి క్షణం ఎంత విలువైంది అనే విషయాన్ని తెలుసుకున్నాం కదా మీలో కొంతమందైనా కొన్ని విషయాలైనా జాగ్రత్తగా ఉంటూ బాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను చెప్పిన ఈ నాలుగు మంచి మాటల్లో కొంతైనా ఆచరించాలని అందరినీ కోరుకుంటున్నాను జై శ్రీరామ్ హరి ఓం